Welcome to ET digital media group. నేడు నవ్యాంధ్రప్రదేశ్లోని రాష్ట్ర ముస్లిం ఐక్యవేదిక గౌరవ అధ్యక్షులు, అట్లాగే పలు సామాజిక సేవా కార్యక్రమాల ద్వారా ప్రజలందరికీ చేరువయ్యి ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి నాయకుడు షేక్ జియా ఉర్ రెహ్మాన్ గారు. ఆయన ఇంటర్వ్యూ ద్వారా తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ అస్సలాము అలైకుం సార్.
అస్సలాము అలైకుం.
సార్, ముస్లిం సంఖ్యాబలం పెరిగిపోతుంది.
ఇంతకుముందు ఒక్కొక్కరు 10 మంది పిల్లలు ఉండేవారు సార్. ఇంతకుముందు అంటే మనకి ఇండిపెండెన్స్ ముందు.
అదేలే, స్వాతంత్రం తర్వాత.
తర్వాత చదువుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువైన తర్వాత ప్రతి ఇంట్లో ఇద్దరు ముగ్గురు తప్ప ఎవరు సంఖ్యాపరంగా పెరుగుదల లేదు. ఏ విధంగా అయితే ఇతర కులాల్లో ఉన్నారో అదే విధంగా అదే లెవెల్లో జరుగుతుంది తప్పించి ఎక్కడ మార్పు అని లేదు. అప్పుడున్న సంఖ్యాబలానికి ఇప్పుడు చూసుకుంటే ఏ మార్పు లేదు, కొద్దిగా మార్పు మాత్రం వచ్చింది, ఎక్కువ మార్పు లేదు. దీన్ని కూడా దుష్ప్రచారమే. మీరు కూడా కనండి, మీరు కూడా పిల్లల్ని పెంచండి, పోషించండి. మీరే పెట్టారు ఇద్దరు, అంతకంటే ముగ్గురు ఉంటే చాలు, అంతకుమించి వద్దని చెప్పారు. ఇవాళ ఏమో పిల్లలు కావాలా, పిల్లల్ని కనండి అంటారు. అంటే రెండు విధాలుగా మీరు చెప్తున్నారు. అంటే దీన్ని ఏం అర్థం చేసుకోవాలా? అంటే మీకు ఇష్టమైనప్పుడు మీకు
అంటే రేపొద్దున వాళ్ళు మైనార్టీగా ఉన్న సంఖ్యలు ముస్లిమ్స్ మైనార్టీలు రేపు రాబోయే రోజుల్లో మెజార్టీగా
ఎప్పటికీ కారండి, ఎప్పటికీ కారండి.
మారుతారనా ఇదంతా
140 కోట్ల మంది, 140 కోట్ల మంది, 30 కోట్లు, 25 కోట్లు ఉంటారు ముస్లిమ్స్. మిగతా 100 మీరు ప్రొడక్షన్ అంటే మీరు సంతాన పరంగా చూసుకున్నా కానీ 25 కోట్ల మంది 30 కోట్లు అవుతాయి, 125 కోట్ల మంది 135 కోట్లు అవుతారు.
28% అప్పుడు ఉంది.
సమానంగానే పెరుగుతాయి. మనకేం స్పెషల్ డిఎన్ఏ లేదు, ఇతరులకి వేరే డిఎన్ఏ, అందరూ సమానంగా ఉన్నారు. ఇది ఒక డైవర్షన్ ఆఫ్ పొలిటికల్ గేమ్. అది వీళ్ళు పెరిగిపోతున్నారు, మేము తగ్గిపోతున్నాం, మీరు పిల్లల్ని కనండి, కనండి, తప్పులేదు. భారతదేశాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. మనం ఎక్కువ మంది జనాభా అంటే చాలా మంచిది. మనం ఎంత జనాభా ఉంటే అంత మంచిది. అందరూ కనాల్సిందే పిల్లల్ని, అందరూ. కాకపోతే పిల్లల్ని కనిన తర్వాత పిల్లల్ని పెంచి పోషించే విధానాన్ని కొంచెం మర్చిపోకుండా చూడాల్సి. ఎందుకంటే ఇప్పుడు పిల్లల్ని కనండి, ఇప్పుడు ఉన్న వాళ్ళకే మీరు న్యాయం చేయలేకపోతున్నారు, ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నారు. ఎంతమంది ఈ దేశాన్ని విడిచి వెళ్ళిపోతున్నారు, అది ఆలోచించట్లేదు మీరు. ఇక్కడ కనుక మీరు కరెక్ట్గా సరైన పద్ధతిలో అమలు చేయగలిగితే, అంటే ఉద్యోగ అవకాశాలు కల్పించగలిగితే, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ చేయగలిగితే బ్రహ్మాండంగా డెవలప్ అవుతుంది కంట్రీ. మన అమెరికా ముందు చేతులు కట్టుకొని నుంచి అవసరం ఉండదు.
ఓకే,
మేము అభివృద్ధి చెందుతాం. కాకపోతే ఈ హిందూ ముస్లిం గొడవలు లేకుండా అభివృద్ధి దశగా, కేవలం అభివృద్ధి దశ.
లేకుండా చాలు.
రాజకీయంగా లబ్ధి పొందడానికి ఇటువంటి సినిమాలు చేసి ప్రజల్ని తప్పుదో పట్టించే విధంగా, ఎందుకంటే మేము ఎప్పటికీ విడిపోం, మమ్మల్ని ఏదో విధంగా విడగొట్టాలా, భారతదేశాన్ని ముక్కలు చేయాలంటే ఇంతకుముందు బ్రిటిష్ వాళ్ళు చేశారు. బ్రిటిష్ వాళ్ళు వెళ్ళేటప్పుడు హిందువులు ముస్లింలు పాకిస్తాన్ బంగ్లాదేశ్ అంటే పాకిస్తాన్ రెండు ముక్కలు అంటే పాకిస్తాన్ ఇవ్వాలనుకుంటే వాళ్ళు ఒక పక్క పాకిస్తాన్ వచ్చేసి ఇది మొత్తం ఇండియాకి ఇచ్చేయచ్చు, కనెక్ట్ చేయలేదు వాళ్ళు. పాకిస్తాన్ రెండు ముక్కలు చేశారు, అటు పక్క ఒకటి ఇటు పక్క ఒకటి, మధ్యలో ఇండియా భారతదేశం, మళ్ళీ కాశ్మీర్లో రెండు ముక్కలు తన్నుకోవాలని చెప్పి, అంటే మమ్మల్ని విభజించి పాలించు అని దాంట్లో వాళ్ళు అట చేసి వెళ్ళి ఎందుకు చేశారు వాళ్ళు?
వాళ్ళు చేస్తే వాళ్ళ లాభం ఏముందని అనుకోవచ్చు మీరు, కానీ వాళ్ళు చేసిన లాభం ఏంటంటే వాళ్ళు ఎంత దోచుకుని పోయారు, భారతదేశాన్ని ఏ విధంగా దోచేశారు. ఈ జనం అడిగే అవకాశం లేకుండా హిందువులు ముస్లింలు కొట్టుకొని చావంటారు అని చెప్పి వెళ్ళిపోయారు వాళ్ళు. మళ్ళీ అదే దాన్ని ఇప్పుడు రిపీట్ అవుతుంది, మరో స్వతంత్ర పోరాటం. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే హిందువులు ముస్లింలను పెట్టి గొడవలు సృష్టించి
అంటే వక్ఫ్ బోర్డుకు సంబంధించి సవరణ బిల్లు ద్వారానే మరో స్వతంత్ర పోరాటం వస్తుందా?
వక్ఫ్ బోర్డు సవరణ ద్వారా కదండి. ఎన్ఆర్సీ కంటే ముందు నుంచి కూడా మేము బీజేపీ ఎప్పుడైతే మనం దేశంలో పాలనకు వచ్చిందో అప్పటి నుంచే ఎన్ఆర్సీతో నష్టం చాలా ఉందండి.
ఎన్ఆర్సీతో నష్టం ఏంటి మీకు?
అంటే ఎన్ఆర్సీ వాళ్ళు అడిగిన ప్రశ్నలు మీరు ఆలోచించుకోండి. దాంట్లో ఎన్ఆర్సీ అనేది ఎందుకు పెట్టారు? మీ తాతలు ముత్తాతల రికార్డులు తీసుకుని చూపిస్తే మీరు ఇక్కడ పౌరులుగా ఉండే అవకాశం ఉంటుంది. అది ప్రశ్న ఎవరు చేస్తారు? కేవలం ముస్లింలకు మాత్రం, హిందువులు కాదు. దానికి వాళ్ళు పెట్టుకున్న అడ్డంకి ఏంటంటే, ఇది ఒక ఈ పాయింట్ ఏంటంటే, వీళ్ళు బయట దేశాల నుంచి, పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు ముస్లింలు, వీళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు అని రుజువు చేయడానికి ముందు నుంచి మీరు చిన్నప్పటి నుంచి కొంతమందిని చూపించి
కొంతమందిని అని అంటున్నారు కదా, అందరూ అని చెప్పట్లేదు కదా. కొంతమంది అక్రమంగా దేశంలోకి ప్రవేశించే రక్షణకు సంబంధించి ఇబ్బందులు ఉంటే కొంతమందిని అని చెప్తున్నారు కదా.
కొంతమందిని చూపించి మిగతా వాళ్ళందరినీ హెరాస్ చేయడానికి ఆ బోర్డు. మేము ఒకటే చెప్పాం, ముందు మీరు భారతీయ పౌరులను గుర్తించండి, భారతీయ పౌరుల్ని వాళ్ళని ఐడి కార్డ్స్ ఇవ్వండి. భారతదేశానికి సంబంధించినటువంటి పౌరులు అంటే దాంట్లో హిందువు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, ముస్లిం కావచ్చు, ఎవరైనా కానివ్వండి, భారత పౌరుడిగా ఒక కార్డు ఇవ్వండి. ఆధార్ కార్డు లాగా కాదు, ఆధార్ కార్డు చెల్లదు. ఆధార్ కార్డు కంటే ఇంకా మంచిది పౌరసత్వ కార్డు ఇవ్వండి. ఈ కార్డు ఇచ్చిన తర్వాత అప్పుడు స్టార్ట్ చేయండి ఎన్ఆర్సీ. అప్పుడు ముస్లింలు అందరూ దాన్ని సమర్థిస్తారు. మీరు మమ్మల్ని ఏ విధంగా అయినా బయటకు తరిమేయాలనే ప్రయత్నంలో భాగంగా ఎన్ఆర్సీ తీసుకుని వచ్చారు. ముస్లింలకి కంప్లీట్గా పక్కన పెట్టాలా, ఏదో విధంగా వాళ్ళని లోపలేస్తారు. లోపలేసిన తర్వాత ఎవరు చెప్తారు చెప్పండి? ఇప్పుడు యూపీలో ఇళ్ళ కూలు పెడుతున్నారు. ఇల్లు కూలు పెడుతున్నారు ఎవరికి? ముస్లింలు ఇల్లు దాదాపుగా బుల్డోజర్లు పెట్టి పగలు కొట్టడం.
Thank you sir, thank you very much అండి.
Thank you so much అండి. నమస్కారం.